హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా అత్తమ్మ పొలానికి వెళ్ళలేదని చెప్పేసి ఖాళీగా ఎందుకు ఉండడం అని చెప్పేసి అలా వరి చేలు అటు వెళ్ళారనమాట. వరి చేలుకి వాటర్ అయితే వేస్తారు కదా, అక్కడైతే వాటర్ వేసే దగ్గర వరి చేనుల దగ్గర వాటర్ అయితే ఉంటాయండి. ఆ వాటర్ తగ్గాయంట. అక్కడ వెళ్తే చేపలు కనిపించాయంటండి. చూడండి, చిన్న కాలువలో చేపలు అయితే దొరికేశాయి. ఇంగటం అది చూడండి, సాఫ్ట్గా ఉన్నది ఇంగటం అనమాట. అదైతే కుట్టేసిందంట, కరిచేసింది నన్ను, చేతిని పెయిన్ వస్తుంది అంటున్నారనమాట. నేను పట్టుకొని అమ్మో నా భయం అండి బాబు, నేను పట్టుకొని నన్ను కుడితే నేను అసలు అమ్మో నేను తట్టుకోలేను రా బాబు పెయిన్ అని చెప్పేసి నేను పట్టుకోవట్లే. మా అత్తమ్మే క్లీన్ చేస్తున్నారనమాట. సూపర్ ఉంటుందండి టేస్ట్. ఎప్పుడైనా ఈ ఇవి మేము ఇంకొక చేపలు నల్లగా ఉన్నాయి చూసారా, వాటిని మేము బొట్టలు అంటాం మా భాషలో. ఇంకా అమ్మ పైకైతే ఎగ్స్ పడిందనమాట చేప. ఇంక అంతే పరుగే పరుగు నేను. వాటిని బొట్టు అంటే మీరు ఏమంటారో ఒక్కసారి కామెంట్ అయితే చేయడానికి ట్రై చేయండి. అలాగే చేపలు ఎక్కడైనా చూసారో లేదో కూడా కామెంట్ చేయండి. అంటే మా వైపు భూమి నల్లగా ఉంటుంది కాబట్టి అందుకే ఇంత నల్లగా ఉంటాయేమో చేపలు అనుకుంటా, కానీ ఏ ఏ ఏరియాలో అయినా ఈ చేపల స్వభావమే అంత నల్లగా ఉంటాయంటండి. చాలా అంటే చాలా బాగుంటాయి. క్లీన్ అయితే చేసేసారు మా అత్తమ్మ. నేను మళ్ళీ ఇంకోసారి మంచి నీళ్ళతో శుభ్రంగా కడిగేసాను అనమాట. పెద్ద ఉప్పేసి శుభ్రంగా కడిగితే ఇంత తెల్లగా వచ్చాయి అనమాట, ఇంతకన్నా తెల్లగా రావు. చూడండి, రెండు స్పూన్ల కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి ఇలా కలబెట్టేసుకోవాలండి. చిన్న దాకలో అయితే వేసాను. కొన్ని అయితే బ్రతికున్న చేపలు అయితే కొన్ని ఒక పెద్ద బకెట్లో వేసి మూత పెట్టారనమాట. అవి ఇంకొక రోజు వండొచ్చు, మొత్తం తినలేమని చెప్పేసి. సో ఇన్నైతే మా మా అత్తమ్మ క్లీన్ చేస్తారు కదా, వీటి కోసం అయితే నేను ఒక వెల్లు ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి అండ్ ఒక పచ్చిమిర్చి కారంగా ఉన్నాయన్నమాట, అందుకే పచ్చిమిర్చి మూడు, కొత్త చింతపండు అండి, చింతకాయలు కొత్తవి దోరగా కూడా ఉన్నాయి, అవైతే ఒలిచి పెట్టుకున్నాను నేను. చూడండి, ఇలా అయితే పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేశాను కదా, ఒకేసారి పెట్టేసుకోవడమేనండి. పసుపు కారం అవన్నీ వేసాను కదా, కలిపేసాను కదా చేపల్లో. ఇప్పుడు కారం ఉప్పు కూడా వేసి కొంచెం ఆయిల్ కూడా వేసేద్దాం. వేసేసి మిక్స్ చేసేద్దామండి. గరిటె వేయకుండా మా అత్తమ్మ మా నాయనమ్మ వీళ్ళు అయితే బాగా చేపెట్టి ఇలా కలిపేసేవారు, నేను చేయకుండా ఇలా కలుపుతున్నాను అనమాట. దాకని నేను గరిటె కూడా వేయను, చూపిస్తా లాస్ట్లో. చూడండి, ఇదైతే చింతపండు చాలా గుజ్జుగా ఇలా అయితే చింతపండు గుజ్జు అయితే తయారు చేసేసుకొని అందులో ఇంకా ఒకేసారి యాడ్ చేసి అప్పుడు పొయ్యి మీద పెట్టాలి. నేనైతే కట్టెల పొయ్యి మీద కాకుండా బొగ్గుల పొయ్యి మీద అయితే చేస్తానండి. చాలా స్లోగా కుక్ అవుతుంది. ఎంత ఎక్కువగా కుక్ అయితే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఎక్కువ మంట వేసేసి వేస్తే అదొకలా ఉంటుంది కర్రీ ఫాస్ట్ ఫాస్ట్గా. ఇదైతే చాలా తక్కువ మంటతో చూపిస్తా బొగ్గులు ఎట్లయితే వేస్తానో. ఇలా అయితే కలిపెట్టేసుకున్నానండి. కొంచెం వాటర్ కూడా వేస్తాను, చింతపండు పులిపేసి చాలా బాగుంటుంది. ఎవరైనా ఇట్లా ఈ చేపలని మీ వైపు ఏమంటారు? అండ్ అలాగే ఇలాంటి చేపలు దొరుకుతాయి దొరకవు కామెంట్ అయితే చేయండి. మాకైతే విలేజ్లో బాగా దొరుకుతాయండి. ఇలా ఇలా అయితే బొగ్గుల పొయ్యి మీద అయితే వేసానండి. బొగ్గులు కొంచెం నిప్పేసి బొగ్గులు అయితే వేసాను. బాగా మండుద్దండి, చాలా ఈజీగా అయిపోతుంది తొందరగాను. చిన్న దాకలు అయితే వేసేసి వేసాను నేను, మొత్తం కలిపేసి మూత పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. అప్పటికప్పుడు దంచుకుంటేనే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది అనమాట. ఈ అల్లం వెల్లుల్లి స్మెల్ కూడా సూపర్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి జీలకర్ర ఎక్కువైతే వేసాను అనమాట. చేపల పులుసుకి జీలకర్ర మెయిన్ ఇంపార్టెంట్. జీలకర్ర లేకపోతే అసలు నాకైతే బాగుండదు చేపల కర్రీ. అది నా ఇష్టం అనమాట, నేను అందరూ అని చెప్పట్లా అందరికీ అని. ఇదైతే ఇట్లా దంచి పెట్టేసిన చూడండి. ఇప్పుడైతే బాగా కుక్ అయిపోయిందండి. చేపలు మునిగేంత వరకు వేసాను కదా వాటర్ చింతపండు, చూసారా చేపలు అయితే కనిపిస్తున్నాయి. కుక్ అయితే అయిపోయింది. అండ్ మనం లాస్ట్ ఫైనల్గా మనం దంచి పెట్టుకున్న అల్లం అవన్నీ కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేస్తాను. చూడండి ఎంత కుక్ అయిందో, ఆనియన్స్ అయితే అసలు కనిపించట్లేదు అనమాట, అంత బాగా కుక్ అయిపోయింది. చూసారా కర్రీ అయితే అయిపోయింది. మనం ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో వేసుకొని తినేద్దామండి. ఇప్పుడైతే వేస్తున్నాను గరిటి, చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయో. ఈ పచ్చిమిర్చి కూడా తినొచ్చండి కారం లేకపోతే. కారం లేని పచ్చిమిర్చి వేసి చేపల పులుసులో పచ్చిమిరపకాయలు తింటే బాగుంటుందండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. చేపల పులుసులో పచ్చిమిర్చి ఎంతమందికి ఇష్టం చూడండి. ఫైనల్గా ఇలా అయితే కర్రీ అయితే తయారైపోయింది. ఇంకా రైస్ వేసేసుకుని అన్నం అయితే వేసేసుకుని సారీ అన్నం వేసేసుకొని వేడి వేడి అన్నం వేసుకొని చేపల కూర అయితే వేసుకొని తినేస్తున్నాం. బాయ్ అండి, thanks for watching, thank you. Super ఉంది. మా పిల్లలైతే అమ్మ నాకు తీసి పెట్టమ్మ, నాకు తీసి పెట్ట, నాకు ఇంత చిన్న చేపల ముళ్ళు తీసి పెట్టడం నాకైతే తెలియదు అనమాట, నాకైతే రావట్లేదు. వాళ్ళనైతే ఒరే కేర్ఫుల్గా రా బాబు అని చెప్పేసి స్లోగా తీసి పెడతానండి. ఆగండి నేను ఒక వీడియో ఒక ముద్ద తిని పెడతానన్నా కానీ వాళ్ళు అల్లరి చేస్తున్నారు అనమాట. ఓకేనా, thanks for watching అండి. లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ చేయడం మర్చిపోకండి, ఓకేనా, thank you. చూసారా ఎంత మంచి టేస్ట్ ఉందండి చేపలు అయితే. నేనైతే చిన్న ముళ్ళు ఉంటాయి కాబట్టి ఇట్లా అయితే కొరికేసి తినేస్తాను. పెద్ద ముళ్ళు ఉంటే కొరికి తినలేమండి, చిన్న ముళ్ళు కాబట్టి నమిలి పడేస్తాం అంతే కదా. బాయ్.